చెల్లించాలి టెక్నికల్ నాన్ టెక్నికల్ జీతాలు, వర్తింపజేయాలి ప్రభుత్వ సంక్షేమ పథకాలు, వర్తింపజేయాలి ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అమలు చేయాలి హెచ్ఆర్ పాలసీని, అమలు చేయాలి హెచ్ఆర్ పాలసీని, అమలు చేయాలి హెచ్ఆర్ పాలసీని. సమాన పనికి సమాన వేతనం, కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ ఐక్యత, ఇంజనీరింగ్ చెల్లించాలి టెక్నికల్ నాన్ టెక్నికల్ జీతాలు, చెల్లించాలి టెక్నికల్ నాన్ టెక్నికల్ జీతాలు, ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలను చేయాలి. ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు, ఇంజనీరింగ్.
పరిష్కృతంగా ఉన్న మున్సిపల్ engineering కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా ఏలూరు నగరపాలక సంస్థకు చెందిన ఇంజనీరింగ్ కార్మికులు ఆందోళన కార్మికులు 11వ రోజు చేరుకున్నాయి. ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోవడం వలన చర్చలు వాయిదాల మీద వాయిదాల మీద పడడం వల్ల రేపు భవిష్యత్తులో తీసుకునే కఠిన నిర్ణయాలు ప్రజలకి ఇబ్బంది కలగజేయకుండా ప్రజలకు తెలిసే విధంగా పురవీధుల్లో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వాన్ని మేము ప్రధానంగా చేస్తున్న డిమాండ్ ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచడం గురించి. టెక్నికల్ కార్మికులకి 29,200, నాన్ టెక్నికల్ కార్మికులకి 24,500 జీతాలు చెల్లించాలని మా ప్రధానమైన డిమాండ్లు. ప్రభుత్వం ఇదే మొండి వైఖరిగా అవలంబిస్తే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న 8 మున్సిపాలిటీలు, 2 నగర పంచాయతీల ఇంజనీరింగ్ కార్మికులు కూడా ఐక్య కార్యాచరణ రూపొందించి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి మా న్యాయమైన కోరికల సాధన కొరకు పోరాటం చేస్తాం.
అశోక్ కుమార్ చెప్పినట్టు మా సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాం. కానీ కరోనా టైంలో 3 డిపార్ట్మెంట్లే బాగా పనిచేసినాయి అట. ఒకటి వైద్య శాఖ, పోలీస్ శాఖ, మా హెల్త్ సెక్షన్, పబ్లిక్ హెల్త్. కానీ నాలుగో పని మా మున్సిపల్ engineering water supply. ఆ కరోనా టైంలో మేము వాటర్ భూమిలోంచి ఎత్తడం వల్ల ఎవరికీ తెలియదు. మరి కరోనా టైంలో మేము ఎన్నో ఇబ్బందులు పడి ఫిల్టర్ సెక్షన్ చేసి వాటర్ ఇవ్వడం జనాలకి చాలా ఉపయోగపడ్డాం. కానీ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించకపోవడం వాళ్ళకేమో 21,000 ఇచ్చి మాకు 15,000 ఇచ్చింది. ఇప్పుడైనా మా ఎందుకు అనుగ్రహించి మాకు జీతాలు పెంచాలని కోరుకుంటున్నాం. ప్రజలు కూడా మాకు సపోర్ట్ చేయాలి. వాటర్ లేనిదే ఒక పూట వాటర్ లేకపోతే అల్లాడిపోతారు. అలాంటిది కరోనా టైంలో మేము ముందుకొచ్చి వాళ్ళందరినీ తప్పించుకుని వాటర్ ఎవరికి ఇబ్బంది లేకుండా ఇచ్చాం. కానీ ప్రభుత్వం దృష్టిలో ఈ వాటర్ అనేది అసలు కనబడలా. ఎంతమందికి చెత్త, పోలీస్ శాఖ, వైద్య శాఖ అంటారు, కానీ వాటర్ లేకపోతే అందరూ ఇంటికి వచ్చేస్తారు. దాన్ని ఎవ్వరు పట్టించుకోరు. ముందు బిందెలు పట్టుకుని రోడ్డు మీదకి వచ్చేస్తారు. ఇప్పుడైనా మా ఎందుకు దయించి మాకు జీతాలు పెంచాలి. ఇవాళ రేట్లు పెరిగిపోయినాయి. మాకు వచ్చే 15,000 సరిపోవు. మేము పొద్దునత్తే సాయంత్రం వెళ్తాం, వేరే పనికి కూడా వెళ్తాం కుదరదు. ప్రభుత్వం దృష్టిలో ఉంచుకుని మాకు చేయాలనుకుంటున్నాం.
శుభం సంబరం జీవీ మాల్ తో ప్రారంభం. ప్రతి 10,000 రూపాయల షాపింగ్ పై 149 రూపాయలకే డఫల్ బ్యాగ్, 15,000 రూపాయల షాపింగ్ పై 549 రూపాయలకే 20 ఇంచెస్ సూట్ కేస్, 25,000 రూపాయల షాపింగ్ పై 749 రూపాయలకే 24 ఇంచెస్ సూట్ కేస్, 30,000 రూపాయల షాపింగ్ పై 949 రూపాయలకే 28 ఇంచెస్ సూట్ కేస్ పొందండి. ఇంకా షాపింగ్ పై గిఫ్ట్ వోచర్ ఉచితంగా పొందండి. GV mall, Vijay Vihar centre, RR Peta, Eluru.